Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మీ అందరికీ ఆదివారపు పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవుడు ఈ పునరుద్ధాన దినము ఆయన కృపావరములతో మిమ్మల్ని నింపి ఆయన సేవ పరిచర్యలో మిమ్మల్ని అందరినీ బహుగా వాడుకోవాలి, దీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. ఒక వాక్యాన్ని చదువుకొని చిన్న దైవ ధ్యానం చేద్దాం. 145వ కీర్తన 8, 9 చరణాలు చదువుకుందాం. యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయములు గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కనికరమును ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ఆయన కనికరము ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఆ సారాంశం తెలియజేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నాకు మాకు అర్థమయ్యేలా వివరించమని, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము. నీ దాసుని స్వరం బోరుగా తీసుకొని మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము పరిశుద్ధ లేఖనాలను జాగ్రత్తగా ఆలోచించినప్పుడు లేఖనాల్లో దేవుడు మనకు రాయించి ఉంచినటువంటి మాటలు, లేదంటే వాక్యమై ఉన్నటువంటి దేవుడు, ఈ వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనకు ఎన్నెన్నో మేలులు చేయాలని, ఎన్నెన్నో ఉపకారాలు మనకు చేయాలని ఆయన మన కొరకు నిత్యము ఆలోచిస్తూ ఉంటాడు. నిత్యము ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచిస్తాడంటే మన మీద దయాదాక్షిణ్యము చూపిస్తాడు, ఆ కరుణ చూపిస్తాడు. మనలను బాగు చేయాలని, మనలను ఆశీర్వదించాలని ఆయన నిత్యము ఆలోచిస్తుంటాడు. అయితే ఇక్కడ ఎవరు రాస్తున్నారు? దావీదు మహారాజు మనకిస్తున్న సాక్ష్యము. రాజువైన నా దేవా, నిన్నే ఘనపరిచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అంటాడు నా 145వ కీర్తన ఆ మొదటి 2 చరణాల్లో. ఎందుకంటే నీవు రాజువైన దేవుడు, పరిపాలకుడివి, నిన్ను స్తుతించటం నా జీవిత ధన్యత, నిత్యము స్తుతించెదను, దినదినము స్తుతించెదను అంటూ మరి ఇక్కడ మనం చదువుకున్న మూలవాక్యంలో యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు. ఏమి గలవాడంట? దయ కలిగిన వాడు, దాక్షిణ్యము కలిగిన వాడు, దయా దాక్షిణ్యము కలిగిన వాడు. ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
యెహోవా అందరికీ ఉపకారి. ఏంటంట? అందరికీ ఉపకారం చేస్తాడు, అందరికీ సహాయం చేస్తాడు. ఎవరైనా సహాయం పొందుకోలేక ఉపకారాలు పొందకపోయారంటే ఆయన మాటను అర్థం చేసుకోలేక, ఆయనను అడిగే రీతిలో అడగలేక, ఆయనను బతిమాలుకుండే రీతిలో బతిమాలుకోలేక, ఆయన చెప్పిన మాటను అవగాహన చేసుకోక ఏదో ఆయన మాటను పక్కన పెట్టిన వారు ఉపకారాలు పొందలేరేమో కానీ ఆయన మాటను అవగాహన చేసుకొని ప్రార్థించిన ప్రతి ఒక్కరూ ఉపకారాలు పొందుతారు అనేది మనం మర్చిపోకూడదు. మనం అర్థం చేసుకోవాలి. దైవజనాంగమా, ప్రార్థన పరులారా, అర్థం చేసుకొని ప్రభువుని అడిగితే ప్రభు ఏం చేస్తాడు తెలుసా? నీకు ఉపకారం చేస్తాడు. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయంట. ఆయన కనికరములు ఎక్కడ ఉన్నాయంట? సమస్త కార్యముల మీద ఉన్నాయి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, 96వ కీర్తనలో కూడా ఆ 11వ చరణంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, యెహోవా ఏం చేయుచున్నాడు? ఆకాశము సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రము దాని సంపూర్ణతయు ఘోషించునుగాక. యెహోవా మన కొరకు ఏం చేస్తున్నాడు అంటే 10వ వచనంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆయా యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును. ఈ వార్త అన్ని జనులలో ప్రకటించుడి. ఈ వార్త అన్ని జనములలో ప్రకటించండి, ఆయన మహిమను వెదజల్లండి అని లేఖనంలో రాయబడినటువంటి మాట. హల్లెలూయా, హల్లెలూయా. పొలమును దాని ధాన్యమియ్యగల స్వరమును యెహోవా సన్నిధిన హర్షించునుగాక, వృక్షములన్నీ ఉత్సాహధ్వని చేయునుగాక. చూసారా, అక్కడ పొలములు ధాన్యము గల స్వరములు యెహోవా సన్నిధిన హర్షించునుగాక, వృక్షములన్నీ ఉత్సాహధ్వని చేయునుగాక అని లేఖనములో రాయబడినటువంటి మాటలు. ఆయన దయాదాక్షిణ్యము కలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతుడు, ఉపకారం చేసే దేవుడు. ఇంకా ఆయన 7వ వచనం చదువుకుంటే 7వ చరణంలో, నీ మహా దయాళత్వమును గూర్చి కీర్తిని వారు ప్రకటించెదరు. ఏం ప్రకటిస్తారంట? మహాదయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటిస్తారు అని లేఖనములో రాయబడినటువంటి మాట. ఇంకొక మాట చూస్తే 130వ కీర్తనలో 7వ చరణం చూసి మనము ప్రార్థన చేసుకుందాం. 130వ కీర్తన 7వ చరణంలో ఏముందంటే, ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యందు సంపూర్ణ విమోచనము దొరుకును. ఇజ్రాయేలు దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. వారి దోషములను, సమస్త విధి విధానాలను తీసివేసే దేవుడు కనుక మనం ఆయన మీద ఆశ పెట్టుకుందాం, ఆయన కొరకు ఎదురు చూద్దాము. ఆయన ఉపకారాలు చేసి నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మన కుటుంబాన్ని, మన వ్యక్తిగత జీవితాలను ఆయన ఆశీర్వదించి, ఉపకారాలతో దీవించి, దయాదాక్షిణ్యములతో ఆయన కనికరించి కాపాడి అంతము వరకు నడిపించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. ఆ వాక్యమైన బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి, ఉపకారం చేయండి, దయాదాక్షిణ్యము చూపించండి, కరుణించండి, కాపాడండి, నీ కృపలో భద్రపరచండి. ఈ పునరుద్ధాన దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.